దేశంలో నగదు రహిత లావాదేవీలను నిర్వహించేందుకు ప్రధాని నరేంద్ర మోదీ విడుదల చేసిన BHIM Android application విశేష స్పందన లభిస్తుంది. Bharat Interface for Money app Google Play స్టోర్లో దూసుకుపోతోంది. ఇది అత్యంత ప్రజాదరణ పొందుతున్న వాట్సాప్, మైజో, మెసెంజర్, ఫేస్బుక్ యాప్లను తలదన్నేలా డౌన్లోడ్ అవుతుంది. ఇప్పటికే ప్రారంభించిన 3 రోజుల్లోనే 30 లక్షల డౌన్లోడ్లు కాగా 5 లక్షలకు పైగా లావాదేవీలు జరిగాయి. నేషనల్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా రూపొందించిన ఈ యాప్ ద్వారా ఆర్థిక లావాదేవీలు సులభంగా చేసుకోవచ్చు. ఈ యాప్కు ఇప్పటికే 4.1 రేటింగ్తో గూగుల్ ప్లే స్టోర్లో అగ్రభాగాన నిలిచింది. డిసెంబర్ 30న ఢిల్లీలో జరిగిన ఒక కార్యక్రమంలో ప్రధాని మోదీ ఈ అప్లికేషన్ను విడుదల చేశారు. దీన్ని డౌన్లోడ్ చేసుకోవడం ద్వారా సామాన్య ప్రజలకు కూడా నగదు రహిత లావాదేవీలు జరుపుకునే వీలుంది. డౌన్లోడ్ చేసుకున్న భీమ్ అప్లికేషన్ను బ్యాంకు ఖాతా నెంబర్, శాఖ వివరాలు నమోదు చేసుకోవడంతో ఏకీకృత లావాదేవీలు చేసుకునేందుకు వీలవుతుంది. సామాన్యులు సైతం తేలిగ్గా ఉపయోగించుకోవడం కోసం స్మార్ట్ ఫోన్కే పరిమితం కాకుండా అప్డేటెడ్ ఫ్యూచర్ ఫోన్లోనూ ఈ అప్లికేషన్ పనిచేసే విధానాన్ని రూపొందించారు. ప్రస్తుతం యాపిల్ ఫోన్లో, ఐఓఎస్ ఫోన్లో ఇంకా అందుబాటులోకి రాలేదు. త్వరలో వీటిల్లో కూడా భీమ్ను అందుబాటులోకి తెస్తున్నట్లు ప్రభుత్వం పేర్కొంది. ఏకీకృత విధానంతో పాటు ఆధార్ అనుసంధానం చేసే యోచనలో ప్రభుత్వం అడుగులు వేస్తుంది. ఏకీకృత చెల్లింపులు లేని వారికి కూడా ఆయా బ్యాంకుల IFSC, MMID కోడ్ల ద్వారా ఆన్లైన్ చెల్లింపులు జరుపుకోవచ్చు. ఈ అప్లికేషన్ ఏ ఏ బ్యాంకుల పరిధిలో ఉంది అనేది కింద డిస్క్రిప్షన్లో ఇవ్వబడింది. మీరు ఒక్కసారి చెక్ చేసుకొని ఈ యాప్ని డౌన్లోడ్ చేసుకోవడం ద్వారా మీరు ఆన్లైన్లో నగదు రహిత లావాదేవీలను జరుపుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.